Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో కార్తీక్ కోరుకున్నట్లుగా పెళ్లి జరిగింది కాని కుటుంబాలు మాత్రం కలవలేదు. కార్తీక్ ఒకవైపు నుంచి నరుక్కుని వస్తుంటే జ్యో మరోవైపు నుంచి పుల్లలు పెట్టేస్తుంది. క్రూరమైన ఆలోచనలతో కుటుంబాలను మనుషుల్ని దూరం చేసేస్తుంది. దీపే వారసురాలు అని తెలిసి కూడా దీపకు చుక్కలు చూపిస్తోంది. అసలేం జరిగింది, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. కార్తీకదీపం సీరియల్ ఈరోజు సెప్టెంబర్ నాలుగు ఎపిసోడ్లో కార్తీక్ కారు నడుపుతూ ఉంటాడు. శివన్నారాయణ పక్కనే కూర్చుని ఉంటాడు. ఏంటి సార్, కారు తీయమన్నారే కాని ఎక్కడికో చెప్పలేదు అంటాడు కార్తీక్. నువ్వు ఎక్కడికి అంటాడు శివన్నారాయణ. నేను అక్కడికే అంటాడు శివన్నారాయణ. బిత్తరపోయినట్లుగా చూసిన కార్తీక్ కారు డ్రైవ్ చేస్తూనే, పెట్రోల్ కొట్టించే విషయంలో ఈ డ్రైవర్ని అనుమానపడుతున్నారా ఏంటి అంటాడు. నమ్మకస్తుల్నే మేము డ్రైవర్గా పెట్టుకుంటాం అంటాడు శివన్నారాయణ కోపంగా చూస్తూ. మరి ఎందుకొస్తున్నట్లో అంటాడు కార్తీక్ కొంటెగా చూస్తూ. కారు ఆపరా ముందు అంటాడు శివన్నారాయణ కోపంగా. దాంతో కార్తీక్ కారు ఆపుగానే శివన్నారాయణ దిగుతాడు. కార్తీక్ డోర్ తీసుకుని వచ్చి, నాతో ఏమైనా మాట్లాడాలా అంటాడు. తాత లక్షణం ముందుగానే అన్నీ తెలుస్తాయి అంటూనే శివన్నారాయణ, నిన్ను రెండు ప్రశ్నలు అడగాలి అంటాడు. ఏంటో అడగండి, మీ స్థాయికి డ్రైవర్ని ప్రశ్నలు అడుగుతారా సార్ అంటాడు వెటకారంగా కార్తీక్. రే, నిన్న మీ ఇంట్లో జరిగింది అంతా మరిచిపోయినట్లు నా దగ్గర నటించకు అంటాడు శివన్నారాయణ. కొన్ని మరిచిపోయి ముందుకు వెళ్లాల్సిందే అంటాడు కార్తీక్. నిందపడింది మామీద అంటాడు శివన్నారాయణ. దానికి మమ్మల్ని ఏం చెయ్యమంటారు అంటాడు కార్తీక్. క్షమాపణలు కూడా చెప్పుకోలేక మీ ఇంటినుంచి వచ్చేశాం, మీ అమ్మ ఏమంటుంది అంటాడు శివన్నారాయణ కాస్త నెమ్మదిగా బాధగా. ఏమంటుంది అంటే ఏంటి సార్? కార్తీక్ పెద్దగా పట్టనట్లుగా చూస్తూ, అదే మేము వచ్చేశాక ఏమంది అంటాడు శివన్నారాయణ. మీరు ఈ పెళ్లిని మీ స్వార్థం కోసమే జరిపించారని, మీ మనవరాలు తప్పు కప్పి పుచ్చుకోవడానికి చేశారు తప్పితే మీకు మా మీద ప్రేమ లేదని అంటూ కార్తీక్ చెబుతుంటే, చాలు ఆపు, ఇవి నీ మాటలా మీ అమ్మ మాటలా అంటాడు శివన్నారాయణ కోపంగా.
అలా శివన్నారాయణ అనేసరికి జస్ట్ ఏ మినిట్ అంటూ కార్తీక్ ఫోన్ తీసి నంబర్ వెతుకుతూ ఉంటాడు తల్లిది. ఏం చేస్తున్నావ్రా అంటాడు శివన్నారాయణ. కొన్నింటికి ఎలా ఆన్సర్ చెయ్యాలో అలానే చెయ్యాలి సార్, లేదంటే మనుషులు వినరు, నమ్మరు అంటూ ఫోన్ కాంచనకు కలుపుతాడు. లిఫ్ట్ చేసిన కాంచన చెప్పరా అంటుంది. ఫోన్ స్పీకర్లో పెడతాడు కార్తీక్. శివన్నారాయణ కంగారుగా ఎందుకురా కాల్ చేశావ్ అంటాడు చిన్న స్వరంతో. మాట్లాడొద్దు అని కార్తీక్ సైగ చేస్తాడు శివన్నారాయణకు. దాంతో తాత సైలెంట్ అవుతాడు. ఏం చేస్తున్నావమ్మా అంటాడు కార్తీక్. వంట చేయడానికి కూరగాయలు కోసుకుంటున్నాను అంటుంది కాంచన. హమ్మయ్యా, నువ్వు ప్రశాంతంగా వంట చేసుకుంటున్నావంటే నిన్న జరిగింది మరిచిపోయినట్లేగా అంటాడు కార్తీక్. మరిచిపోమని చెప్పి మళ్ళీ నువ్వే ఎందుకురా గుర్తుచేస్తున్నావ్ అంటుంది కాంచన కోపంగా. నాకు తెలుసులేమ్మా నువ్వు మరిచిపోతావని అంటాడు కార్తీక్. ఎలా మరిచిపోతానురా, మనమేమో వాళ్లమీద ప్రేమలు దాచుకుని బతుకుతుంటే వాళ్ళు విషాలు దాచుకుని బతుకుతున్నారు అంటుంది కాంచన. అత్త అంటే తప్పు చేసింది కాని తాత ఏ తప్పు చెయ్యలేదు కదా అంటాడు కార్తీక్. అసలు ఇదంతా జరగడానికి మా నాన్నేరా కారణం. ఆయన అర్థంలేని ఆవేశమే అన్ని అనర్థాలకు కారణం. ఏనాడు అయినా మనం వాళ్లను ఏమైనా అడిగామా? కాని మనల్ని వాళ్ళు సాధిస్తున్నారు. పాపం మా అన్నయ్య మధ్యలో నలిగిపోతున్నాడు అంటూ ఉంటుంది కాంచన కోపంగా. నువ్వు అలా అంటావ్ కాని మీ నాన్న అంటే నీకు చాలా ప్రేమ కదమ్మా అంటాడు కార్తీక్. అందుకేరా ఈరోజు బాధపడేది. నాకేమో మా నాన్న మీద ఉంది, కాని మా నాన్నకే ప్రేమ లేకుండా పోయింది. అయినా వాళ్ళ గురించి ఎందుకురా? పెళ్లిలో నాన్న తప్పులేకపోవచ్చు, కాని అంతకుముందు జరిగిన వాటిలో నాన్న తప్పు ఉంది కదా అంటుంది కాంచన. మా నాన్న నా మేనకోడలు ఏం చెబితే అది నమ్ముతాడు. మా అన్నయ్యను తప్ప నేను ఆ ఇంట్లో ఎవరినీ నమ్మలేనురా. అలాగే జరిగింది, మరిచిపోలేను. ఈ గాయం జీవితాంతం గుర్తుంటుంది. ఒక తల్లిగా నేను నీకు ఇచ్చే సలహా ఏంటంటే ఆ ఇంటి నుంచి వీలైనంత త్వరగా బయటపడు. అది ఇల్లు కాదురా, పాము పడగ. ఆ నీడ ఎప్పటికైనా ప్రమాదమే. అయినా నువ్వేంట్రా ఇవన్నీ అడుగుతున్నావ్? మా నాన్న ఏమైనా అడిగాడా అంటుంది కాంచన. కాంచన మాటలకు తాత అల్లాడిపోవడం చూసిన కార్తీక్, అబ్బే లేదమ్మా, నేను ఉంటాను అని ఫోన్ కట్ చేస్తాడు కార్తీక్.
మా అమ్మ మాటల్లో కాస్త ఘాటు ఎక్కువైంది. కోపంగా ఉందా సార్? అంటాడు కార్తీక్ కావాలనే శివన్నారాయణతో. అలా మాట్లాడకపోతే అది శివన్నారాయణ కూతురు ఎందుకవుతుంది? మీ అమ్మ ఒంట్లో ఉన్నది నా రక్తం. మీ అమ్మ పొగరులో ఉన్నది ఈ శివన్నారాయణ పౌరుషం. నా ఇంటి బిడ్డకి ఆ మాత్రం రోషం ఉండాలి. లేదంటే అది నాకే అవమానం. సరే పదా అని కారు ఎక్కేస్తాడు శివన్నారాయణ. మనుషుల్ని ఇలా కూడా అర్థం చేసుకుంటారా? ఈ యాంగిల్ నాకే కొత్తగా ఉంది. తాత మనవడికే జలకిచ్చాడుగా అనుకుంటూ తలపట్టుకుని నవ్వుకుంటూ కారు ఎక్కుతాడు కార్తీక్. ఇక సుమిత్ర చేసిన తప్పుని ఎత్తిచూపిస్తూ దశరథ్ సుమిత్రతో నా చెల్లెలికి, చెల్లెలు కుటుంబానికి క్షమాపణలు చెప్పాల్సిందే అంటుంటాడు. నీకు మమ్మీ కన్నానీ చెల్లెలే ఎక్కువ, ఆ అనాథ దీప కోసం మమ్మీతో గొడవ పడతావా, ఇంత రచ్చ చేస్తావా అని సుమిత్రకు నచ్చేలా, దశరథ్ని బ్యాట్ చేసేలా జ్యో మాట్లాడుతూనే ఉంటుంది. సుమిత్రకు కాఫీ తీసుకుని దీప గుమ్మం ముందు నిలబడి అన్ని మాటలు వింటూనే ఉంటుంది. అయితే జ్యో దీపను చూసి కోపంగా దగ్గరకు వెళ్తుంది. దీపను చూసి సుమిత్ర, దశరథ్ షాక్ అవుతారు. డాడీ, నిజంగానే నువ్వు శిక్షించాలంటే మన మాటలు వింటున్న ఈ దీపని శిక్షించు అంటూ దగ్గరకు వెళ్ళి, అన్ని సమస్యలు నీవల్లే, పదవే బయటకి. మా మమ్మీ కంటే నాకు ఏది ఎక్కువ కాదు. మా మమ్మీ సంతోషంగా ఉండాలంటే నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అంటూ దశరథ్ అరుస్తున్నా ఆగకుండా, పారు అడ్డుపడినా ఆగకుండా దీపను లాక్కెళ్ళి గుమ్మం ముందు తోసేస్తుంది. జో దీపల వెనుకే సుమిత్ర, దశరథ్, పారు ముగ్గురూ వస్తారు. దీప కిందపడి పైకి లేచి ఏడుస్తూ నిలబడుతుంది. ఇక దీప నిలబడి ఉంటే గెంటేసినందుకు దశరథ్ జ్యోపై ఫైర్ అవుతూ ఉంటాడు. సుమిత్ర మాత్రం జ్యోకి సమర్థింపుగా మాట్లాడుతుంది. దీప ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అన్నట్లే మాట్లాడుతుంది. అప్పుడే దశరథ్ని దీప కాల్చాలనుకుంది అన్న విషయాన్ని గుర్తుచేస్తుంది జ్యో. దాంతో సుమిత్ర ఇంకా రగిలిపోతుంది. అప్పుడే పారు కూడా తోసై మనవరాలా దీన్ని దోసై అని దీపను చూపిస్తుంది. దాంతో జ్యో ఆ గుమ్మం దగ్గర నుంచి కూడా దీపను బయటికి నెట్టేస్తుంది. కార్తీక్ దీపను పట్టుకుంటాడు. కార్తీక్ని వెనుక నుంచి తాత పట్టుకుంటాడు. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. శివన్నారాయణ మాత్రం జ్యోని ఊరుకోడు. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.